మెగా కోడలు లావణ్య త్రిపాఠి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిన్న మొన్నటి వరకు పెళ్లి విషయంలో వైరల్ అయిన లావణ్య ఇప్పుడు మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ వల్ల మరోసారి ట్రెండ్ అవుతున్నారు. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె నటించిన first web series Miss Perfect. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సిరీస్ మంచి వ్యూస్ తో దూసుకుపోతోంది. ఆడియన్స్ నుంచి కూడా ఈ సిరీస్ కి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఇదిలా ఉంటే మెగా ఫ్యాన్స్ హీరోల్ని మాత్రమే కాదు, ఈ ఫ్యామిలీకి చెందిన ప్రతి ఒక్కరిని తమ కుటుంబ సభ్యులుగా భావిస్తారు. అందుకే వారిని అన్న, వదిన, చెల్లి అని పిలుస్తారు. అంత ప్రేమనైతే కొత్తగా మెగా ఫ్యామిలీ కుటుంబంలోకి అడుగుపెట్టినటువంటి లావణ్య త్రిపాఠి కూడా అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే రామ్ చరణ్ సతీమణిగా ఉపాసనను వదిన అని సంబోధించే మెగా ఫ్యాన్స్ ఇప్పుడు చాలా వరకు లావణ్య త్రిపాఠి కూడా తమ రెండో వదిన అంటా భావిస్తున్నారు. ఇదే విషయాన్ని ఇటీవలే ఒక యాంకర్ లావణ్య త్రిపాఠి దగ్గర ప్రస్తావించగా చాలా సంతోషం వ్యక్తం చేశారు. మెగా ఫ్యాన్స్ మిమ్మల్ని వదిన అని పిలుస్తున్నారు, దానికి మీ రియాక్షన్ ఏంటి అని యాంకర్ అడగ్గా లావణ్య స్పందిస్తూ అవునా, సో స్వీట్ అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇంకా మెగా ప్రిన్స్ తో మరి తన ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేయడం కూడా అందరినీ నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు. ఆ కుటుంబం ప్రేమలే కాకుండా ఆ కుటుంబాన్ని ఇంతలా ఆదరించే ఫ్యాన్స్ కూడా నాకు అంతే ప్రేమను పంచుతున్నారు. అందుకు నాకు చాలా సంతోషంగాను గర్వంగానే ఉంది అంటూ ఎమోషనల్ అయ్యారు లావణ్య. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. నిజంగా తాజాగా వచ్చి నేరుగా ఈ విషయాన్ని గురించి డిస్కస్ చేసి మెగా ఫ్యామిలీ అంటే అసలు మామూలుగా ఉండదని, వాళ్ళు ఇచ్చే ప్రేమ, వాళ్ళు ఇచ్చే ఆప్యాయత ఎవరు కూడా అసలు ఆపలేరంటూ చెప్తోంది. కాబట్టి ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని వీళ్ళింటికి కోడలుగా వచ్చినందుకు అంటూ ఆనందం వ్యక్తం చేశారట. కాబట్టి ఇప్పుడు ఈ విషయంపై సంచలనమైన విజయం సాధిస్తారని తెలుస్తోంది.